హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేటకి అయితే వచ్చాను. Narasaraopeta అనగానే అందరికీ గుర్తొచ్చేది Bilal Biryani. మంచి అథెంటిక్ బిర్యానీలకి పెట్టింది పేరుగా చెప్తారు ఈ Bilal Biryani గురించి. ఇక్కడ చికెన్ అయినా మటన్ అయినా ఏ బిర్యానీ అయినా ఎర్రగదీస్తుందట. మరికెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ బిలాల్ బిర్యానీని ఓ పట్టు పట్టొద్దాం రండి. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు అమీర్ అండి.
అమీర్ బాయ్. అసలు ఏంటి మన పల్నాడు జిల్లా Narasaraopeta అనగానే ఈ Bilal Biryani గురించి చెప్తుంటారు. ఏంటి ఈ Bilal Biryani స్పెషాలిటీ, ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి ఒకసారి చెప్తారా?
ఇక్కడ చికెన్ దమ్ము ఫేమస్ అండి.
చికెన్ దమ్ము, okay.
చికెన్ దమ్ము, మటన్ దమ్ము, chicken fry, joint, boneless, wings, liver, chicken curry
అబ్బా, ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయి?
అక్కడ ఉంటాయి.
ఓ సూపర్. అంత కట్టెల పొయ్యి మీద నడుస్తుంది అన్న ప్రిపరేషన్ మొత్తం.
ఓన్లీ కట్టెల పొయ్యి అండి. ఏ టు జెడ్ ఓన్లీ కట్టెల పొయ్యి, నో గ్యాస్.
ఎందుకు ఎంతమంది జనం దీన్ని ఎంత ఇష్టపడుతున్నారు, ఎందుకు ఎంతమంది జనం వస్తున్నారంటే ఏం చెప్తారు?
తక్కువ రేటు సార్ ఇది. ఇప్పుడు ఒక పేదవాడైనా ఉన్నవాడైనా తీసుకుంటాడు ఇది. ఇప్పుడు ఎనభై రూపాయల్లో తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి జనాలు మాకు ఎక్కువ ఉంటారు అన్నమాట. ఫ్లోటింగ్ అనేది.
బడ్జెట్లో ఉంటుంది బిర్యానీ. ఎంతన్నా అంటే మెయిన్ మినిమం ఎంత బిర్యానీ ఇక్కడ?
బిర్యానీ మినిమం ప్లెయిన్ రైస్ వచ్చేది ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు. తర్వాత చికెన్ ఫ్రై పీస్
ఫ్రై ఆ fry biryani, joint biryani, liver biryani, boneless biryani ఈ మొత్తం కలిపి నూట ఎనభై రూపాయలు అండి.
నూట ఎనభై రూపాయలు ఉంటాయి. ఇంకా ఇంకా ఇది ఒక్కటేనా, ఇంకో బ్రాంచ్ ఏమైనా ఉందా మనకి?
మనకి ఇది ప్రజెంట్ ఇది ఒకటేనండి బ్రాంచ్.
ఇది ఒకటే నడుస్తుంది. ఎక్కడైనా అడ్రస్ ఎక్కడ ఇది? Narasaraopeta అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది Narasaraopeta flyover down bridge bus స్టాండ్కి పోయే దారిలో
బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో. ఆ హై స్కూల్ పేరేంటన్నా? ఎదురుగుండా hard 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 school and college opposite.
hard hard school opposite opposite
A time నుంచి ఏ టైం వరకు ఉంటుందన్న?
Morning eight thirty, night eleven available అండి.
Eight thirty నుంచి అవైలబుల్గా ఉంటుంది బిర్యానీ, అన్ని రకాల బిర్యానీలు.
అన్నీ ఓన్లీ చికెన్ ఐటమ్ ఉంది మార్నింగ్ ట్వెల్వ్ కాడ నుంచి మటన్ ఐటమ్ ఉంది.
చికెన్ ట్వెల్వ్ దగ్గర నుంచి మటన్. ఈవినింగ్ టైం ఏమన్నా?
వెరైటీస్ ఏమైనా మారుతాయన్నా?
ఏముంది సార్.
ఈ పరోటా, బోటి ఫ్రై ఇట్లా.
ఆ పరోటా మన కాడ పరోటా ఫేమస్, చపాతీ ఫేమస్ అండి.
పరోటా కూడా, అది కూడా ఉదయం నుంచి ఉంటుందన్న?
అది ఎర్లీ మార్నింగ్ నుంచి ఉంది, సిక్స్ కాడి నుంచి సెవెన్ కాడి నుంచి తయారయ్యింది.
ఓకే, ఎర్లీ మార్నింగ్ నుంచి ఇది ఉంటుంది. పరోటాలోకి వాటిలోకి తలకాయ కూర రాగి సంకటి అంటున్నారు, అదే అదా?
అవునండి, తలకాయ కూర ఉండిద్ది. మళ్ళా ఈ వచ్చి రాగి సంగటి, రాగి సంగటి ఇంకా ఎలో చేయాల బయటికి.
రాగి సంకట ఎలా? అవునా, తలకాయ కూర ఉంటుంది, chicken curry, mutton curry కూడా ఉంటుంది అందులో.
తలకాయ కూర, chicken curry, మటన్ కర్రీ ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్కి. Okay okay.
Only mutton item వరకు ట్వెల్వ్.
రెండు సెక్షన్లు అన్న, ఏసీయా లోపల?
లోపల ఏసీ అండి. తర్వాత ఇక్కడ మామూలుగా నాన్ ఏసీ.
ఓకే అండి, ఓకే. ఇది వచ్చి మటన్ ఫ్రై. చూసారా ఎంత మంచి టెంప్టింగ్గా ఉందో మటన్ ఫ్రై. ఇది కూడా మటన్ కర్రీ. అబ్బా, జ్యూసీ జ్యూసీగా ముక్కలు కూడా చాలా మంచి మీడియం సైజులో మంచి గ్రేవీతో ఉండి, మంచి లూజ్ లూజ్ గ్రేవీతో ఉండి అదిరిపోయింది. ఇది వచ్చి తలకాయ. మనకి తలకాయ చాలా స్పెషల్. ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే ఈ తలకాయ కర్రీకి చాలా క్రేజ్ ఉంటుంది. అలాంటి తలకాయ కర్రీ ఈ బిలాల్లో కూడా అదిరిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది ప్రాన్స్, ప్రాన్స్ ఫ్రై. ప్రాన్స్ చూసారా ఎంత భలే మంచి ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ అదిరిపోయింది. ఇవి బిర్యానీస్లో కాంబినేషన్లో చెత్తకొడతాయి అనమాట. ఇక్కడైతే మటన్ బిర్యానీ ఉంది, అక్కడ చికెన్ బిర్యానీ ఉందన్నమాట. అన్ని రకాలు అంటే ఎన్ని రకాల బిర్యానీలు అవైలబుల్గా ఉంటాయో అంటే మామూలుగా అంటే తలకాయ, మటను, చికెను, ప్రాన్స్, లివరు ఇట్లా అన్ని రకాల బిర్యానీలు ఈ బిలాల్ బిర్యానీలో అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఈ బిలాల్ బిర్యానీ పాయింట్లో కేవలం బిర్యానీ మాత్రమే కాదు, పరోటా అండ్ చపాతీ కూడా చాలా చాలా ఫేమస్. అదిరిపోయే పరోటాకు కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే చపాతీలు మంచి పెద్ద పెద్ద సైజు చపాతీలు, ఇగో ఈ సైజు చపాతీలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ పరోటాలు చూసారా, అన్న కొడుతున్నాడు మరి మామూలుగా ఆల్రౌండర్ అన్న. మొత్తం అటు బిర్యానీలు ఇటు పరోటా అన్నింటిలోనే ఆల్రౌండర్ అనమాట. పరోటా కూడా చాలా మంచి టేస్టీగా ఉంటుందట. ఇక్కడ కర్రీ కాంబినేషన్స్ ఏముంటాయన్న పరోటాకి?
చికెన్ కర్రీ, ఆలు కర్రీ, తలకాయ కర్రీ, ఈ మటన్ గ్రేవీ, మటన్ అలా తీసుకుంటూ ఉంటారండి.
ఓకే,
ఫ్రై ఐటమ్స్ ఉంటాయి, చికెన్ ఆల్ వెరైటీస్.
అన్ని కాంబినేషన్ ఉంటాయి. సో పరోటా కూడా మంచి కర్రీల కాంబినేషన్ ఉంది. ఇక్కడికి వస్తే మాత్రం బిర్యానీ లవర్సే కాదు, ఇట్లాంటి పరోటీ పరోటా చపాతీ లవర్స్ కూడా మంచి స్టఫ్ ఉంటుంది ఇక్కడ.
నరసరావుపేట బిలాల్ బిర్యానీ అంటే మాత్రం ఒక క్రేజ్ ఉంటుంది ఖచ్చితంగా. కేవలం నరసరావుపేట వాళ్ళు మాత్రమే కాదు, చాలా బయట ప్రాంతాల నుంచి కూడా ఈ బిర్యానీ తినడానికి చాలా ఎక్కువగానే వస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇక్కడ టేస్ట్ ఒక ఎత్తు అయితే ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఇక్కడ బిర్యానీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ముఖ్యంగా అన్ని రకాల బిర్యానీలు అంటే దమ్ బిర్యానీ ఉంటుంది, ఫ్రై బిర్యానీ ఉంటుంది, వింగ్స్ బిర్యానీ ఉంటుంది, జాయింట్ బిర్యానీ ఉంటుంది, ప్రాన్స్ బిర్యానీ ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, మొత్తం లిస్ట్ అది చదివాను కదా, అన్ని రకాల బిర్యానీలు ఉంటాయి. ఏది ఫేమస్ అంటే ఒకదాని మించి ఒకటి ఉంటుందట. సో నేనైతే ఈరోజు ఇక్కడ వింగ్స్ బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాను. జనరల్గా Bilal Biryani అనగానే అందరికీ దమ్ బిర్యానీలు గుర్తొస్తాయి, దమ్ చికెన్ బిర్యానీలు లేకపోతే మటన్ బిర్యానీలు గుర్తొస్తాయి. బట్ అవి రెగ్యులర్గా కామన్గా ఉంటాయి కదా అని చెప్పి వింగ్స్ బిర్యానీ చాలా స్పెషల్గా అనిపించింది నాకు ఇక్కడ. సో అందుకని వింగ్స్ బిర్యానీని అయితే ఈరోజు నేను టేస్ట్ చేయబోతున్నాను అనమాట. వీళ్ళు బిర్యానీకి కాంబినేషన్గా జనరల్గా ప్రతి చోట ఇచ్చినట్టే కట్ట, షేర్వా, అట్లాగే రైతా. అది కాకుండా మామూలుగా ఇంకా ఉమ్మడి గుంటూరు జిల్లా అనగానే లేకపోతే విజయవాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గోంగూర కాంబినేషన్ కూడా గట్టిగానే నడుస్తుంది. సో గోంగూర, ఈ నాలుగు కాంబినేషన్లతో ఇక్కడైతే మాత్రం బిర్యానీని అయితే సర్వ్ చేస్తారు. చక్కగా ఒక ప్లేటు, ప్లేట్లో అరిటాకేసి బిర్యానీని అయితే సర్వ్ చేస్తారు. బయట ఉంటుంది, లోపల ఇది ఏసీ సెక్షన్, ఏసీ సెక్షన్లో అయితే టెన్ రూపీస్ ఎక్స్ట్రా అట, బయట అయితే మాత్రం టెన్ రూపీస్ తక్కువ ఉంటుంది. అట్లాగే పార్సిల్ సెక్షన్ కూడా చాలా దారుణంగా మామూలుగా ఖాళీ ఉండదు. పార్సిల్స్ కూడా చాలా టైం పడుతుంది. కొంచెం ఇక్కడికి వచ్చి తినేస్తేనే కొంచెం ఫ్రీగా అయిపోతుంది, ఎందుకంటే బయట సిట్టింగ్ ఎక్కువగానే ఉంటుంది, లోపల సిట్టింగ్ ఎక్కువగానే ఉంటుంది. సో మ్యాక్సిమం ఒక జస్ట్ అయి ఒక పది నిమిషాల నుంచి పావు గంట వెయిట్ చేసినా సీట్ అయితే దొరుకుతుంది బిజీ టైంలో. లేదు కొంచెం ఎర్లీగా వస్తే ఈజీగానే మనకి ప్లేస్ అయితే దొరుకుతుంది అనమాట. పార్సిల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా పావు గంట నుంచి అరగంట సేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే బయట ఉంది. అఫ్కోర్స్ అవి కూడా ఫాస్ట్గానే ఇస్తున్నారు. ఏంటి ఇక్కడ Bilal Biryani స్పెషాలిటీ ఏంటంటే పూర్తిగా కట్టెల పొయ్యి మీద చాలా ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ అథెంటిక్ వేలో కుకింగ్ చేయడం వల్ల ఈ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అడ్రస్ వచ్చి ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది, హై స్కూల్ ఒకటి ఉంది, ఆ high school hard high school అట, హై స్కూల్ కాలేజ్, దాని ఆపోజిట్లోనే ఈ Bilal biryani center ఉంటుంది. వినుకొండ రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ పక్కనే ఈ Bilal Biryani Point అయితే ఉంటుందన్నమాట. త్వరలోనే దీని పక్కనే ఒక కేఫ్ ఒకటి కొంచెం దీనికన్నా కొంచెం అప్గ్రేడ్లో అక్కడ ఒకటి స్టార్ట్ చేస్తున్నారట. అలాగే ఏలూరులో కూడా వీళ్ళు ఒక బ్రాంచ్ అయితే పెడుతున్నారట. సో ఏలూరు వాళ్ళకు కూడా హ్యాపీ, ఎందుకంటే గుం Bilal Biryani తినాలంటే పల్నాడు జిల్లా నరసరావుపేటకి అయితే రానవసరం లేదు. ఈ Bilal Biryani పాయింటే ఇప్పుడు ఏలూరుకి అయితే త్వరలో రాబోతుందట. సరే టేస్ట్ అయితే చేద్దాం. మంచి గుమగుమలాడే అదిరిపోయే Bilal Biryani. ఈ బిర్యానీ కాస్ట్ వచ్చి వన్ నైంటీ రూపీస్ అనమాట. మంచి చక్కగా వింగ్స్ అయితే one two three four five six ఆరు వింగ్స్ వేశారు. వింగ్స్ సైజు కూడా మంచి మంచి సైజు ఉన్నాయి, ఆరు వింగ్స్. బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఈ బిర్యానీయే స్పెషల్ అనమాట. అంటే మనం ఏ బిర్యానీ తీసుకున్నా ఈ biryani rice common. Sir taste చేద్దాం.
నెయ్యి ఫ్లేవరు, మంచి నేతి ఫ్లేవర్తో బాస్మతి రైసు, మంచి ఒక world style flavour. So biryani rice ఇదే కాబట్టి మీకు పీస్ ఫ్లేవర్ మారుతుంది తప్ప ఏ బిర్యానీ తిన్నా మిగతా బిర్యానీ టేస్ట్ మాత్రం ఏమాత్రం మారదు. ఇదైతే మాత్రం వింగ్స్ లోపల దాకా బాగా కుక్ అయ్యి పైనంతా కొంచెం క్రిస్పీ స్టైల్, అంటే నూనెలో వేయించిన వేయించాక ఆ క్రిస్పీ స్టైల్ ఉంటుంది కదా, చాలా చాలా బాగుంది. అందుకే ఎంతమంది ఎగబడుతుంటారు Bilal Biryani Bilal Biryani అని. చక్కగా ఉల్లిపాయ ముక్కలు నంచుకుని బిర్యానీ రైసు, అలాగే వింగ్స్, అంటే వింగ్స్ అయితే వింగ్స్, లేకపోతే ఏ బిర్యానీ తీసుకుంటే ఆ పీసు తీసుకుని మంచిగా చిన్న ఉల్లిపాయ ముక్క పెట్టుకుని బాగుంది. టేస్ట్ ఉండడం వల్ల, టేస్టీగా మంచి బడ్జెట్లో ఉండడం వల్ల చాలామంది అయితే ఈ బిర్యానీ తినడానికి అయితే వస్తారు. పార్సల్ తీసుకెళ్తే ఇద్దరు కూడా తీసుకెళ్ళి ఇద్దరు కూడా తినేయచ్చు. అఫ్కోర్స్ ఎక్కడైనా షేర్ చేసుకోవచ్చేమో, మరి క్వాంటిటీ అంత ఎక్కువ ఇస్తున్నారు. కొంచెం షేర్వాతో కూడా ట్రై చేద్దాం. షేర్వా అయితే వేడివేడిగా ఉంది, బాగుంది టేస్ట్ అయితే. కట్ట ఈ షేర్వాలు మాత్రం మంచి వేడివేడిగా పొగలు కక్కుతూ ఉన్నాయి. కొంచెం ఆయిల్గా ఉంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. డిఫరెంట్ ఫ్లేవర్ బాగుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఉంటుందట ఈ రెస్టారెంట్ అయితే. మార్నింగ్ నుంచి కూడా చికెన్ ఐటమ్స్, అంటే చికెన్తో సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మార్నింగ్ నుంచి, అంటే బిర్యానీ కానీ ఏదైనా సరే మార్నింగ్ నుంచి అవైలబుల్ ఉంటుంది. పన్నెండు దాటిన తర్వాత మటన్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా తెల్లవారుజాము నుంచి అయితే పరోటా, చపాతీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అందులో స్పెషల్ కర్రీస్ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా ఈ హోటల్ ఉంటుంది.
చాలా ఫేమస్ హోటల్ ఇక్కడ Narasaraopeta లో. సో ఎవరిని అడిగినా చెప్తారు. అడ్రస్ కూడా వెరీ ఈజీ. గూగుల్ మ్యాప్లో Location కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే రావచ్చు. మంచి అంటే ఆ స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయి ఉన్నాయి అంతే. కొంచెం మంచి కమ్మదనం వచ్చింది బిర్యానీకి. ఓవర్ స్పైసెస్ కాకుండా వింగ్స్ బిర్యానీ అయినా కానీ పీస్ మాత్రం చాలా ముక్క మంచి మెత్తగా బాగుంది. ఎక్కువగా రీజనబుల్ కాస్ట్, అదిరిపోయే టేస్ట్. ఓవరాల్గా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఈ Bilal Biryani పాయింట్లో బిర్యానీ మాత్రం చితకొడేసింది. ఇది వాటి స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.